హాయ్ అండి, అందరికీ నమస్తే. టెర్రస్ పైన అయితే నేను ఇలా డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. చూడొచ్చు మీరు, ఇక్కడ డబ్బాల్లో మట్టి అయితే వేశాను. మొత్తం కలిపితే ఆరు డబ్బాలండి. ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? చెప్తాను. ఇప్పుడే ఈ డబ్బాలో అయితే నేను సొరగింజలు అయితే వేశాను, వాటర్ కూడా పోసాను. ఈ డబ్బాలో వచ్చేసి కాకర విత్తనాలండి. ఈ డబ్బాలో వచ్చేసి ఏం పెట్టానబ్బా, ఇక్కడ ఏదో పెట్టానండి, గుర్తు రావట్లేదు. సరే, దీని సంగతి తర్వాత చూద్దాం. ఈ డబ్బాలో వచ్చేసి ఇందులో కూడా గుర్తు రావట్లేదండి, ఇప్పుడే పెట్టాను, అప్పుడే మర్చిపోయాను. ఓ బీర బీర గింజలండి, బీరకాయ విత్తనాలు వేశాను ఈ డబ్బాలో వచ్చేసి. ఇంకో డబ్బా ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ డబ్బా వచ్చేసి ఇది కూడా మర్చిపోయాను ఏంటి కొంపదీసి, లేదులేండి. దీంట్లో ఏంటది ఏదో పెట్టానండి, అప్పుడే మర్చిపోయాను. ఇప్పుడే జస్ట్ ఫైవ్ మినిట్స్ అవుతుంది పెట్టి. ఏం పెట్టి, వంకాయ నారండి. దీంట్లో వంకాయ నార అయితే వేసాను. మళ్ళీ నేను మొలిచిన తర్వాత చెప్తాను ఏమేమి మొలిసాయి అనేది, నేను ఇంకో వీడియో అయితే చేస్తానండి. ఇలా నేను ఫైవ్ డబ్బాల వరకు అయితే తీసుకొని దీంట్లో మట్టేసి టెర్రస్ పైన అయితే పెట్టాను. ఎందుకంటే పైన పిల్లర్స్ ఉన్నాయండి, వాటిపైన ఇలా తీగలు వెళ్తాయి కదా అనేసి. ఇంకా నేను ఇలా తీగలు అయితే కట్టాలండి, ఇటు దీన్ని కూడా కట్టాలి, తీగలు కట్టాలి, పైన పాకిద్దాం అనేసి తీగలు. కింద కింద కూడా చాలా పెట్టాను నేను, ఇందాక వీడియోలో చెప్పాను కదా. చూడండి, కింద కూడా నేను అదంతా క్లీన్ చేయించాను. అంత బెండకాయల విత్తనాలు అయితే వేసాయండి. ఇదంతా బెండకాయల విత్తనాలు అయితే పెట్టాను. ఇదే కాదు, అటు సైడ్ కూడా పెట్టాను నేను సొర విత్తనాలు, ఇంకా కాకరకాయ చాలానే పెట్టాను. అవి మళ్ళీ మొలిసినప్పుడు అయితే నేను ఇంకో వీడియో అయితే చేస్తానండి. నా వీడియోని కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, అప్పుడైతే చూడండి ఆ చెత్త చూడండి, అదంతా మా చెత్తనే. ఎందుకంటే ఇంతకుముందు నేను బొప్పాసికాయలు చాలా చూపించాను కదా, ఆ చెట్టు తీరా కాయలు పడే టైంలో రోగం వచ్చేసిందండి. చూడండి కాయలు కూడా ఉన్నాయి, అందుకే ఒక రెండు చెట్లు అయితే ఉంచాను నేను. ఇదొకటి ఇదొక చెట్టు అయితే ఉంచాను, ఎందుకంటే వీటికి పెద్ద పెద్ద కాయలు ఉంది, అయినా కూడా ఎందుకు మరి మొత్తం రోగం వచ్చేసింది. వర్షాలు పడ్డాయి, రోగం వచ్చేసిందండి. మునగ చెట్టుకు అయితే పురుగులు అయితే బొంత పురుగులు చాలా ఉందండి. అందుకే నేను ఈసారి ఏం చేశానంటే, కింద పెడుతుంటే ఏమవుతుందంటే మొత్తం పురుగులు పడి ఆ కూరలు కానీ ప్రతి ఒక్క కూర ఏదైనా ఏ చెట్టుకైనా ఎక్కి మొత్తం నాశనం చేసేస్తుందండి. అందుకే నేను ఈసారి టెర్రర్ టెర్రస్ పైన కూడా నేను ఇలా డబ్బాలు తీసుకొని ఇలా పెట్టడం అయితే జరిగిందండి. మళ్ళీ మొలిసినప్పుడు అయితే నేను ఇంకో వీడియో చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.